Srinivasని. తెలుగులో నాలుగు ప్రధాన పత్రికల న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. చివరి వరకు చూడండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ పంపించండి. మీ ప్రతి లైక్ ఇంపార్టెంటే. నేను ఒక్కనే కదా లైక్ చేయకపోయినా పర్లేదని ఏ ఒక్కరూ అనుకోవద్దు. మీరు లైక్స్ చేస్తేనే, మీ లైక్స్ పెరిగితేనే ఛానల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అండ్ కొత్త వాళ్ళకి మన వీడియో చూపిస్తుంది అనమాట. సో మెయిన్ ప్రధాన అంశాలకు వెళ్ళిపోదాం. దాదాపుగా ఒక ఇరవై ఐదు ముప్పై నిమిషాల పాటు వీడియో ఉంటుంది. చివరి వరకు చూడండి అండ్ అందరికీ వీడియో లింక్ షేర్ చేయండి. అమెరికా సెగలో భారతీయం అని హెడ్డింగ్తో ఈనాడులో ఒక వార్త వచ్చింది కదా, అది ఒక రకంగా భారతీయులందరికీ ప్రపంచ స్థాయిలో ఉన్న గుర్తింపు చాటి చెప్తోందన్నమాట. అమెరికాలో జరిగిన ఎన్నికల్లో నిన్న ఓట్ల లెక్కింపులో చాలా చోట్ల న్యూయార్క్ మేయర్గా కావచ్చు, వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా, సిన్సినాటి మేయర్గా మన భారతీయులే గెలిచారు. అండ్ అధికారంలో ఉన్న డొనాల్డ్ ట్రంప్ నియంతృత్వానికి, ఏకపక్ష ధోరణికి, ఆ పిచ్చి పిచ్చి పరిపాలనకు, పిచ్చి నిర్ణయాలకు వ్యతిరేకంగా అక్కడ ప్రజలు ఓట్లేశారు. ఒక రకంగా పిచ్చి పరిపాలన, పిచ్చి తొగ్గల పరిపాలనని మేము సహించం అని ఆంధ్రప్రదేశే కాదు అమెరికా ప్రజలు కూడా అతి తక్కువ టైంలోనే తీర్పునిచ్చారనమాట. సో అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ మీద ఎంత వ్యతిరేకత ఉంది అనడానికి నిన్నటి తీర్పే ఉదాహరణ. రిపబ్లికన్లు చాలా చోట్ల ఓడిపోయారు. సో అమెరికా సెగలో భారతీయం, న్యూయార్క్ మేయర్గా మమ్దాని, చరిత్ర సృష్టించిన జోహ్రాన్, పలుచోట్ల రిపబ్లికన్లకు ఎదురుదెబ్బ, భారత సంతతి నేతల ఘన విజయం, వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా మన హైదరాబాదీ హష్మి, సిన్సినాటి మేయర్గా రెండోసారి ఆఫ్తాబ్ విజయం, నెహ్రూ మాటలను గుర్తు చేసుకున్న మమ్దాని. అమెరికా ఎన్నికల చరిత్రలో భారతీయం వెలుగునేనింది. న్యూయార్క్ నగరంతో పాటు పలుచోట్ల భారత సంతతి నేతలు ఘన విజయం సాధించి చరిత్ర సృష్టించారు. అధ్యక్షుడు ట్రంప్ను సవాలు చేసి మరీ ముప్పై నాలుగేళ్ల భారత సంతతి యువకుడు జోహ్రాన్ మమ్దాని న్యూయార్క్ మేయర్గా ఎన్నికయ్యారు. ఆయన వర్జీనియాతో పాటు ఆయనతో పాటు వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా భారత్లో జన్మించి అమెరికాలో స్థిరపడ్డ గజాలా హష్మి విజయం సాధించారు. సిన్సినాటి మేయర్గా భారత సంతతికి చెందిన ఆఫ్తాబ్ బురేవాల్ రెండోసారి ఎన్నికయ్యారన్నమాట. సో ఇది ఒక రకంగా డెమోక్రాట్ల గెలుపు అక్కడ అమె అధికారంలో ఉన్న రిపబ్లికన్లకు, I mean Donald ట్రంప్కి ఒక పెద్ద ఎదురుదెబ్బ అని చెప్పుకోవచ్చు. ఈ మమ్దాని ఎవరంటే, న్యూయార్క్ మేయర్గా గెలిచిన మమ్దాని ఎవరంటే న్యూయార్క్ చరిత్రలో గత వందేళ్లలో అతిపిన్న వయస్కుడైన మేయర్గా మమ్దాని చరిత్ర సృష్టించారు. తొలి దక్షిణాసియా వాసిగాను ఆయన రికార్డు నెలకొల్పారు. న్యూయార్క్ నూట పదకొండవ మేయర్గా వచ్చే జనవరిలో ఆయన బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఎనభై నాలుగు లక్షల మందికి ప్రాతినిధ్యం వహించనున్నారు. ఆయన తల్లిదండ్రులు సుప్రసిద్ధ సినీ దర్శకురాలు మీరా నాయర్ అండ్ కొలంబియా విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ మహమ్మద్ మమ్దాని అన్నమాట.
సో ఇది బ్యానర్లో వేశారు, ఈవెన్ ఇతర పత్రికల్లో కూడా పక్కన వేశారు. ఈనాడులో మాత్రం కరెక్ట్గా క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా స్పష్టంగా రాశారనమాట. అలాగే కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గం మంత్రివర్గ ఉపసంఘం ఒక కొలిక్కి వచ్చింది. నిన్న సుదీర్ఘ మంతనాలు జరిపారు, సుదీర్ఘంగా చర్చించారు. మంత్రివర్గ ఉపసంఘంలో సభ్యులుగా ఉన్న నిమ్మల రామానాయుడు గారు, మనోహర్ గారు అండ్ అనగాని సత్యప్రసాద్ గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, అనిత గారు, వీళ్ళందరూ కూడా అధికారులతో భేటీ అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన పలు వినతులను పరిశీలించి జిల్లాలను ఏ విధంగా విభజించాలి అని ఒక కొలిక్కి తీసుకొచ్చారు. సో కొత్తగా ఒక ఏడు లేదా ఎనిమిది సారీ ఆరు లేదా ఏడు రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే రెండు జిల్లాలు ప్రస్తుతానికి కన్ఫర్మ్ చేశారండి. మార్కాపురం అండ్ మదనపల్లి కేంద్రాలుగా జిల్లాలు ఏర్పాటు చేయబోతున్నట్టుగా నిన్న కన్ఫర్మ్ చేశారు. అయితే మూడో జిల్లా ఈ రంపచోడవరం కేంద్రంగా ఒక జిల్లా ఏర్పాటు, ఏజెన్సీని ఒక జిల్లా ఏర్పాటు చేయాలనే డిమాండ్లు అవసరం కూడా ఉంది, దాన్ని కూడా పరిశీలిస్తున్నారన్నమాట. సో నిన్న సమావేశమయ్యారు. ఎన్టీఆర్ జిల్లాలో ఒక నూజివీడు, పరిశీలనలో గన్నవరం కూడా, కృష్ణా జిల్లాలో కైకలూరు, నెల్లూరు జిల్లాలో గూడూరు. కొత్తగా తెరపైకి నక్కపల్లి, బనగానపల్లి రెవెన్యూ డివిజన్లు నాలుగు గంటల పాటు విస్తృతంగా చర్చించిన ఉపసంఘం. సో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల సరిహద్దులు కూడా మార్చే క్రమంలో కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో, గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో నుంచి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కలపబోతున్నారంట. అలాగే నూజివీడు నియోజకవర్గాన్ని ఏలూరు జిల్లాలో ఉన్న నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపబోతున్నారంట. అలా కందుకూరునేమో ఒంగోలులోను, I mean ప్రకాశంలోను, అద్దంకిని కూడా ప్రకాశంలోను కలిపే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ చూస్తున్నారు. అలాగే సరిహద్దులు మారుస్తారు, కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేస్తారు. పీలేరు, అద్దంకి, గిద్దలూరు, మడకశిరతో పాటు మరో రెండు కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు సానుకూలంగా ఉన్నారంటండి. ఇది దీనికి సంబంధించి ఫైనల్ డెసిషన్ ఇంకో నాలుగైదు రోజుల్లో ఉంటుంది. ఇక నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఏసీబీ రైడ్స్ జరిగాయి కదా. డాక్యుమెంట్ విలువ ఆధారంగా వసూలు, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో లంచాల పర్వం, డాక్యుమెంట్ విలువ ఆధారంగా వసూళ్ళు. మీ ఏరియాలో ఎంత తీసుకుంటారు? నాకు తెలిసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వన్ పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకుంటారు లంచాల రూపంలో. అంటే ప్రభుత్వం అధికారికంగా ఏడు శాతం ఏడున్నర శాతం ఉంటుంది కదా రిజిస్ట్రేషన్ ఫీజు, చలాన్లు అది ఇది అన్నీ కలిపి. సో వీళ్ళు ఎనిమిది శాతం తీసుకుంటారు. డాక్యుమెంట్ రైటర్లు ముందే మన దగ్గర వన్ పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకుంటారు. వాళ్ళు మేనేజ్ చేయాల్సి ఉంటుంది, ఆఫీస్లో, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మేనేజ్ చేయాల్సి ఉంటుంది. సో రోజుకి వాళ్ళు పది రిజిస్ట్రేషన్లు చేశారనుకోండి, ఆ పది రిజిస్ట్రేషన్ల విలువ కోటి రూపాయలు అనుకోండి, ఓన్లీ అధికారులకు లంచం రూపంలో వన్ పర్సెంట్ అంటే లక్ష రూపాయలు ఇవ్వాలి. అక్కడ ఎంతమంది ఉంటే అంతమంది పంచుకుంటారు, వాళ్ళ స్థాయిని బట్టి వాటా ఉంటుంది. ఇది రెగ్యులర్గా రొటీన్గా జరిగే లంచాల ప్రాసెస్ అనమాట. సో నిన్న ఏసీబీ రైట్స్లో అక్కడక్కడ బయటకు వచ్చింది అని చెప్తున్నారు.
ఎనీవేర్ రిజిస్ట్రేషన్లో ఉల్లంఘనకు పాల్పడ్డ వారు కొందరు, రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్లను ఇవ్వకుండా అట్టిపెట్టుకున్న వారు మరికొందరు, నిషేధిత భూములను రిజిస్ట్రేషన్లు చేసింది ఇంకొందరు. రాష్ట్రంలోని పలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సాగుతున్న ఈ అక్రమాలు ఏసీబీ సోదాల్లో బయటపడ్డాయన్నమాట. సో దీన్ని డాక్యుమెంట్ విలువను బట్టి పర్సంటేజీల రూపంలో లంచాలు తీసుకుంటున్నా తీసుకుంటున్నారంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శల నేపథ్యంలో నిన్న ఏసీబీ ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో కొన్ని కొన్ని బయటపడ్డాయి. ఇక అమరావతి ఓఆర్ఆర్లో కీలక అడుగు పడిందండి. పల్నాడు జిల్లాలో ఏ గ్రామాల్లో ఏ ఏ సర్వే నెంబరు ఏ రైతుకు సంబంధించిన భూమి సేకరించబోతున్నారు ఈ అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణానికి అనే దానికి సంబంధించి కేంద్రం ఒక గెజెట్ ప్రచురించింది. అలాగే మిగిలిన జిల్లాల గెజెట్ కూడా ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఈ ఈ మిగిలిన జిల్లాల్లో కూడా ఏ ఏ భూమి సేకరించబోతున్నారు అనే దానికి సంబంధించి నెలాఖరులోపు గెజెట్ ప్రచురించబోతున్నారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణంలో కీలక ముందడుగు పడింది. జిల్లాల వారీగా భూసేకరణకు కేంద్రం గెజిట్లు ప్రచురిస్తోంది. తొలుత పల్నాడు జిల్లాలో ఆయా మండలాలు, గ్రామాలు, సర్వే నంబర్లు, రైతుల పేర్లతో గెజిట్ ప్రచురించింది. ఓఆర్ఆర్ ప్రాజెక్టుకు భూసేకరణ చేయనున్నామని, ఆయా సర్వే నెంబర్లో భూమి అవసరమవుతుందని తెలిపేలా గెజిట్ నోటిఫికేషన్లో పేర్కొంది. పల్నాడు జిల్లాలోని రెండు మండలాల్లో పన్నెండు గ్రామాల పరిధిలో చేపట్టబోయే భూసేకరణకు సంబంధించిన వివరాలు అందులో ఉన్నాయి. సో వీటితో పాటు గెజిట్ను ప్రకటన రూపంలో పత్రికల్లో ఇస్తారు. ఎవరైనా అబ్జెక్షన్ ఉంటే తెలియజేయచ్చు. అలాగే మిగిలిన జిల్లాల వివరాలు కూడా త్వరలో వస్తాయన్నమాట. అలాగే ఇవే అంశాలు ఆంధ్రజ్యోతిలో కూడా వేశారు. ఇదిగోండి హైలైట్ చేశారు ఆంధ్రజ్యోతిలో, దాన్ని ఈ మూడింటినే హైలైట్ చేశారు. మీరు రెండు జిల్లాలు ఏడు డివిజన్లు స్పష్టత దిశగా మంత్రివర్గ ఉపసంఘం. మార్కాపురం కేంద్రంగా మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి ఈ మూడు నియోజకవర్గాలు అన్నారు. కానీ ఎర్రగొండపాలెం నియోజకవర్గం కూడా మార్కాపురం జిల్లాలోకే వస్తుంది. అలాగే మదనపల్లి కేంద్రంగా మదనపల్లె, పీలూరు అన్నారు, పీలేరు అన్నారు. దీనిలోకి ఇతర నియోజకవర్గాలు కూడా ఇంకో రెండు రాబోతున్నాయి, తంబలపల్లి అవి కూడా రాబోతున్నాయి. సో కొత్తగా మదనపల్లె, మార్కాపురం జిల్లాలు రెవెన్యూ డివిజన్లుగా నక్కపల్లి, అద్దంకి, మడకశిర, బనగానపల్లె, పీలేరు, అవనిగడ్డ, గిద్దలూరు, కందుకూరు మళ్ళీ ప్రకాశం జిల్లాలోకి పలు మండలాల జిల్లాల మార్పులు, పరిమితంగానే పునర్వ్యవస్థీకరణ, పాలనా సౌలభ్యం, చిరకాల డిమాండ్ల పరిపాలన పరిశీలన, ఉపసంఘంలో రెవెన్యూ శాఖ రిప్ర ప్రజెంటేషన్, డివిజన్లపై మరింత స్పష్టత రావాలన్న మంత్రులు మరోసారి సమావేశమవుతాం మంత్రి అనగానే. సో ఇది కీలకమైన ముందడుగు. అలాగే పరుగో పరుగు అని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఆకస్మిక దాడులు తనిఖీలు వెనుక దీనికి సంబంధించి రాశారు. మెరుపు దాడుల వెనుక మర్మం, రిజిస్ట్రేషన్ల శాఖలో అసలు ఏం జరుగుతుంది, కొన్ని ఆఫీసుల్లో లంచం చిన్న మాట, అంతకుమించి అక్రమాలకు అడ్డాలవి, సస్పెన్షన్ వేటు పడకుండా భారీగా బేరాలు. ఇది సబ్ రిజిస్ట్రార్లు ఎవరైతే లంచం తీసుకుంటూ దొరికారో, ఎక్కడైతే ఆరోపణలు వచ్చాయో వాళ్ళు ఆల్రెడీ బేరాలకు పాల్పడుతున్నారు, సస్పెన్షన్ అవ్వకుండా ఎటువంటి చర్య తీసుకోకుండా. అలాగే క్వాంటమ్ వ్యాలీ ఒడివడిగా అని జనవరి ఒకటిన ప్రారంభోత్సవానికి సన్నాహాలు, యాభై వేల మంది విద్యార్థులకు మౌలిక క్వాంటమ్ నైపుణ్యాల్లో శిక్షణ.
వీరిలో మూడు వేల మందికి అత్యున్నత శిక్షణ, వంద మంది ఉన్నత పరిశోధకుల తయారీ, శాశ్వత టాలెంట్ హబ్ ఏర్పాటు లక్ష్యం అని క్వాంటమ్ వ్యాలీ జనవరి ఒకటో తేదీ నాటికల్లా ప్రారంభం కాబోతుంది. అదొకటి ఇచ్చారండి. ఖచ్చితంగా మనం గర్వపడాల్సిన వార్త ఒకటి ఉందండి. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులు విమానంలో నిన్న ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో సైన్స్ టూర్ ఉందన్నమాట. దానికి జిల్లాకు ఇద్దరు చొప్పున ఇరవై ఆరు జిల్లాల నుంచి యాభై రెండు మంది విద్యార్థులను ఎంపిక చే ఎంపిక చేసి వాళ్ళని ప్రభుత్వ ఖర్చుతో ఫ్లైట్లో ఢిల్లీ పంపించారన్నమాట. ప్రభుత్వ బడి నుంచి విమానంలో విజ్ఞాన యాత్ర అని రాశారు. ఫస్ట్ టైం పాపం ఆ ప్రభుత్వ స్కూల్లో చదివే వాళ్ళందరూ కూడా బిలో మిడిల్ క్లాస్ విద్యార్థులు, వాళ్ళకి అలా ఫ్లైట్ ఎక్కించి ఢిల్లీ పంపించడం అనేది వాళ్ళు మర్చిపోలేని విషయంగా భావిస్తున్నారు. ఇదిగోండి, అలాగే ఇక్కడ కింద కూడా రాశారు, న్యూయార్క్ మేయర్గా మమ్దాని, డెమోక్రాట్ అభ్యర్థి ఘన విజయం, భారత అమెరికన్ దర్శకురాలు మీరా నాయర్ కుమారుడే జోహరాన్, మరో రెండు చోట్ల భారత సంతతి నేతలు గెలుపని అమెరికాలో ఎన్నికల విజయాల్ని హైలైట్ చేశారనమాట. ఇక మళ్ళీ ఈనాడుకు వెళ్ళి వేరే అంశాలు ఏమున్నాయనేది చూద్దాం. ఇదిగోండి, హర్యానాలో ఇరవై ఐదు లక్షల నకిలీ ఓట్లు. ఈరోజు బీహార్ అసెంబ్లీ ఎన్నికల మొదటి దశ పోలింగ్ ఉంది ఈరోజు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి, ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి హర్యానాలో గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన ఓట్ల చోరీ అంశాన్ని, ఎన్నికల ఓటర్ల జాబితాలో ఉన్న తప్పొప్పులను, అవినీతిని మరోసారి ఆధారాలతో సహా బయటపెట్టారు. భాజపాతో ఈసీ కుమ్మక్కైంది. బ్రెజిల్ మహిళా మోడల్ ఫోటోతో ఇరవై రెండు ఓట్లు ఉన్నాయి. ఒకే ఇంట్లో ఐదు వందల ఒక్క మంది ఉన్నారు. ఇది ఆపరేషన్ సర్కార్ చోరీ అని రాహుల్ గాంధీ చాలా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతూ హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము అవన్నీ కూడా నిరూపిస్తాము అని గట్టిగా చెప్పుకొచ్చారు. గతేడాది హర్యానాలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఐదు లక్షల నకిలీ ఓట్లు ఉన్నాయని, వాటి ద్వారా అక్కడ ఎన్నికను భాజపా చోరీ చేసి అధికారంలోకి వచ్చిందని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ రాహుల్ గాంధీ ఆరోపించారు. బీహార్ అసెంబ్లీ తొలిదశ పోలింగు గురువారం జరగనున్న తరుణంలో మరోసారి ఓట్ల చోరీపై అస్త్రాలు సంధించారు. బుధవారం ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఒక బ్రెజిల్ మోడల్ ఫోటోతో ఇరవై రెండు నకిలీ ఓట్లు సృష్టించినా ఈసీఐ ఎందుకు కనిపెట్టలేకపోయిందని ప్రశ్నించారు. ఒకే ఇంట్లో ఐదు వందల ఒక్క మంది ఓటర్లు ఉన్నట్లు చూపించినా గుర్తించలేకపోయారని ఆరోపించారు. ఇది అలాగే హండ్రెడ్ పర్సెంట్ నిరూపించబోతున్నామని హర్యానాలో మా అంచనాలు తలకిందులయ్యాయి. లోతుగా అధ్యయనం చేసినప్పుడు ఆశ్చర్యకర విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిజంగా హర్యానాలో ఎన్డీఏ కూటమి గెలవదు అని అనుకున్నారు, ఇండియా కూటమే గెలుస్తుంది అనుకున్నారు. కానీ ఓటింగ్ తేడా వచ్చింది. సో ఎందుకు తేడా వచ్చింది అని చెప్పి వీళ్ళు చూస్తే ఇవన్నీ వాళ్ళ పరిశీలనకు పరిశోధనకు ఇన్నాళ్ళు టైం పట్టిందనమాట. ఇరవై ఐదు లక్షల నకిలీ ఓట్లతో బీజేపీ గెలిచిందనేది రాహుల్ గాంధీ ఆరోపణ. ఇక మరో అంశం చూసుకుంటే తుంగభద్ర మీద కొత్త వంతెన సహా బ్యారేజీ కట్టబోతున్నారంటండి. ఏపీ కర్ణాటకలను కలుపుతూ కర్ణాటక ప్రభుత్వం నిర్మించబోతోందంట. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుకు లేఖ రాశారు ఆ రాష్ట్ర మంత్రి. దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యతిరేకంగా ఉంది. నీటి కేటాయింపులు లేనప్పుడు మనం ఎందుకు బ్రిడ్జి ఎందుకు అనేది ఇక్కడ వాదన. ఆల్మట్టి ఎత్తు పెంపుతో పాటు తుంగభద్రపై అనేక కొత్త ప్రాజెక్టులు చేపట్టేందుకు సిద్ధమవుతున్న కర్ణాటక ప్రభుత్వం మరో కొత్త ప్రతిపాదన సిద్ధం చేసింది. ఏపీ కర్ణాటక మధ్య రాకపోకలు మెరుగుపరిచి ఆయా ప్రాంతాల్లో భూగర్భ జలాలు వృద్ధి చెందేలా తుంగభద్ర నదిపై రెండు ప్రాంతాలు రెండు రాష్ట్రాలను కలిపేలా కొత్త బ్యారేజీతో పాటు వంతెన నిర్మిస్తామని ప్రతిప ప్రతిపాదిస్తోంది. తమ సొంత నిధులతో నిర్మిస్తామని అందుకు ఆంధ్రప్రదేశ్ ఆమోదం తెలియజేయాలని కోరుతోంది. ఇది కీలకమైన అంశమే. ఇక ఇంద్రకీలాద్రిపై వైభవంగా జ్వాలాతోరణం. నిన్న కార్తీక పౌర్ణమి సందర్భంగా మహా దుర్గామల్లేశ్వర స్వామికి బుధవారం వేకువజాము నుంచి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి జ్వాలాతోరణం నుంచి పల్లకీలో వేంచేసిన ఆది దంపతులను భక్తులు దర్శించుకున్నారని మంచి ఫోటో వేశారు. బాగుంది ఫోటో, డ్రోన్ వ్యూ అనుకుంటా. తర్వాత ధాన్యం అమ్మిన రోజే రైతులకు సొమ్ము అంటండి. ధాన్యం కొనుగోళ్ల విషయంలో ప్రభుత్వం చాలా జాగ్రత్తలు తీసుకుంటోంది. ఎక్కడ రైతుల్లో అసంతృప్తి, అసమ్మతి, వ్యతిరేకత లేకుండా గతంలో ధాన్యం అమ్మిన నలభై ఎనిమిది గంటల్లో సొమ్ములు ఇస్తామనేవారు. ఇప్పుడు అలా కాదు. ధాన్యం ఏ రోజు అమ్మితే ఆ రోజే రైతులకు డబ్బులు పడిపోతాయి. పొద్దున్న పదకొండు గంటలకు ధాన్యం అమ్మితే సాయంత్రం ఐదు గంటల్లోగా రైతుల ఖాతాలో డబ్బులు పడేలాగా జాగ్రత్తలు తీసుకుంటుందన్నమాట ప్రభుత్వం. కౌలు రైతులకు ఉచితంగా యాభై వేల టార్పాలిన్లు, జనవరి నుంచి పట్టణాల్లో కిలో పద్దెనిమిది పద్దెనిమిదికే గోధుమ పిండి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అనేది ఈ అంశం చూడొచ్చు. ఇక ఈ నెల నుంచి తగ్గనున్న విద్యుత్ బిల్లులు మంత్రి గొట్టిపాటి. ఈ నెల నుంచి విద్యుత్ బిల్లులు కొంతవరకు తగ్గిస్తున్నారంటండి. నవంబర్ నుంచి పదమూడు పైసల వరకు యూనిట్కి తగ్గుతుందంట. అదొకటి కీలక నిర్ణయం. తర్వాత పరామర్శ పేరిట జగన్ డ్రామాలు, మంత్రి కొల్లు. రైతుల పరామర్శ పేరుతో జగన్ రెడ్డి పిచ్చి అబద్ధాలతో డ్రామాలు, పచ్చి అబద్ధాలతో డ్రామాలు ఆడడం సిగ్గుచేటని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. నాడు రోడ్డు దిగని జగన్ ఇప్పుడు పొలంలోకి వచ్చారు, మంత్రి మనోహర్. నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు బారికేడ్లు అడ్డం పెట్టుకొని అసలు రోడ్డు దిగలేదు, పొలంలోకి దిగలేదు సీఎంగా ఉన్నప్పుడు. ఇప్పుడు మాత్రం ప్యాంట్ పైకెత్తుకొని మరీ పొలంలోకి వచ్చారు. ఆ వీడియోలు బాగా హైలైట్ అవుతున్నాయి. ఇక్కడ ఇది సంగతి కార్టూన్ చూడండి. ట్రంప్నకు భారీ షాక్, స్థానిక ఎన్నికల్లో డెమోక్రాట్ల హవా అని ట్రంప్కి పొగపెట్టి నిప్పు పెట్టారని మంచి కార్టూన్ వేశారు.
ఇలా అలాగే నిన్న మూడు లక్షల మందికి పైగా భక్తులు అన్నవరంలో సత్యదేవుడి గిరి ప్రదక్షిణ చేసుకున్నారు. సో నిన్న కార్తీక పౌర్ణమి సందర్భంగా అన్నవరంలో ప్రత్యేకమైన పూజలు అవి వ్రతాలు జరుగుతాయి కదా, దానిలో భాగంగా దాదాపుగా మూడు లక్షల మంది భక్తులు అన్నవరం క్షేత్రం చుట్టూ దాదాపుగా ఎనిమిది పాయింట్ రెండు కిలోమీటర్లు ఉంటుంది గిరి ప్రదక్షిణ చేశారన్నమాట. ఏటిమొగ ఎదురుమొండి వంతెనకు సాస్కి నిధులు, పంట నష్టం అంచనాలు త్వరితగతిన పూర్తి చేయాలి, అధికారులకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశం. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో ఏటిమొగ ఎదురుమొండి హైలెవెల్ వంతెన నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సాస్కి పథకంలో నిధులు కేటాయిస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. సో దాంతోపాటు పంట నష్టం అంచనాలు కూడా త్వరగా మీరు రూపొందించాలి, పూర్తి చేయాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అధికారులకు చెప్పారు. తర్వాత తిరుమలలో వసతి పెంచలేము, తిరుపతిలో ఇరవై ఐదు వేల మందికి వసతి కల్పించేలా భవనాలు, కొండపైకి బస్సుల్లో తీసుకెళ్లి దర్శనం చేయిస్తాము, లడ్డూ ప్రసాద నాణ్యత పెంచాము, T T D chairman B R Naidu. So B R Naidu గారు టీటీడీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా నిన్న విలేకరుల సమావేశం నిర్వహించి ఈ ఏడాదిలో తీసుకొచ్చిన మార్పులను వివరించారు. నిజంగా ఆయన ఏడాది పాలన మంచి చెడులు మిశ్రమం ఉంది ఎక్కువగా. అయితే కొన్ని వివాదాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ముఖ్యంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఫేక్ ప్రచారాలతో ఒకంత బురదజల్లే ప్రయత్నం చేశారు బీఆర్ నాయుడు గారి మీద అండ్ టీటీడీ మీద. వాటిని కొన్ని బాగానే తిప్పికొట్టారు, కానీ కొన్నిట్లో నిర్లక్ష్యం వహించారు. ఇప్పటికీ కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారికి సంబంధించిన స్లీపర్ సెల్స్, కోవర్టులు టీటీడీలో చాలామంది ఉన్నారు. వాళ్ళని కంట్రోల్ చేస్తే బీఆర్ నాయుడు గారికి అంత బాగానే ఉంటుంది. ఇక తిరుమల ఘాట్ రోడ్లో కొండ చిలువ, అలిపిరి నుంచి తిరుమలకు వెళ్ళే రెండో ఘాట్ రోడ్లో భారీ కొండ చిలువ, చూడండి రోడ్డు మీద ఎలా ఉందో. ఇక గీత దాటితే కఠిన చర్యలు తప్పవు. పదిహేను లోపు నియోజకవర్గ స్థాయి కమిటీలు ఏర్పాటు పూర్తి చేయాలి. పార్టీ నాయకులతో పల్లా శ్రీనివాసరావు టెలికాన్ఫరెన్స్. తెలుగుదేశం పార్టీ ఈ నెలాఖరులోపు కొన్ని మార్పులు చేర్పులు సంస్థాగతంగా చేయబోతున్నారండి. జిల్లా అధ్యక్షులు, జిల్లా కమిటీలు, అలాగే నియోజకవర్గ స్థాయి కమిటీలు అన్నీ కూడా కొత్తవి రాబోతున్నాయి. అదొకటి ఇచ్చారు. తొలి విడతలో ఎవరితో పై చేయి. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా విశేష సేవలు అందిస్తున్నాం, విపత్తుల వేళ బాధితులకు అండగా నిలుస్తున్నాం. మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి భువనేశ్వరి గారు చెప్పిన అంశాలను ఇక్కడ రాశారు. ఉద్యోగాలు ఇవ్వాలని, ఇది లోకేష్ గారు చెప్పిన అత్యంత కీలకమైన అంశం అండి. నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ చదువుతుంటే ఉద్యోగాలు రావట్లేదు, కానీ అమీర్పేటలో నాలుగు నెలల కోర్సు చేస్తే ఉద్యోగాలు వస్తున్నాయి. సో ఇది మన ఉన్నత విద్యలో నాణ్యత ఏ విధంగా ఉందా ఉంది అనడానికి ఇదే ఉదాహరణ. సో పాఠ్య ప్రణాళికను పూర్తిగా ప్రక్షాళన చేయాలి. వర్సిటీలు, ట్రిపుల్ ఐటీల్లో నూరు శాతం ప్రాంగణ నియామకాలు ఉండాలని ఉన్నత విద్య మీద సమీక్షలో నారా లోకేష్ గారు కీలక వ్యాఖ్యలు చేశారు. నాలుగేళ్ల పాటు ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకు ఉద్యోగాలు దొరకడం లేదు, అదే హైదరాబాద్ అమీర్పేటలో నాలుగు నెలలు కోచింగ్ తీసుకుంటే ఉద్యోగాలు సాధిస్తున్నారని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. దానికి కారణం ఏంటంటే సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు వాళ్ళకు కూడా IT మీదో సిఎస్ మీదో ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు వాళ్ళు అమీర్పేటలోనో లేదంటే ఇంకెక్కడైనా ఒక షార్ట్ టర్మ్ కోర్స్ చేసేసి ఇంజనీరింగ్ అర్హత చూపించి ఆ కోర్సులో నేర్చుకున్న నైపుణ్యాన్ని సర్టిఫికేట్ను చూపించి ఉద్యోగాలు పొందుతున్నారు. సో ఇక్కడ మహిళల స్నానాల గదిలో చీకటి కళ్ళు, రహస్య కెమెరాలు అమర్చిన మహిళ, డెంకనీకోటలో భారీ ఆందోళన, నిందితురాలను అరెస్ట్ చేసిన పోలీసులు. ఆడపిల్లల జీవితాలతో ఆటలెందుకు, ఇది రాజకీయ దిగజారుడుతనమే. సాక్షిలో కథనం. వైకాపా ఎక్స్ ఖాతాపై హోంమంత్రి అనిత ధ్వజం. ఫేక్ ప్రచారాలు చేస్తారు వైసీపీ వాళ్ళు, సాక్షి మీడియా వాళ్ళు, వాళ్ళ మీద కేసులు పెడితే ఏడుస్తారు. వైకాపా నేతలు, సాక్షి మీడియా ఆడపిల్లల జీవితాలతో ఆటలు ఎందుకు ఆడుతున్నారని, మన ఇళ్లలోనూ ఆడపిల్లలు ఉన్నారనేది తెలియదా అని హోంమంత్రి వంగలపూడి అనిత ధ్వజమెత్తారు. ఏలూరులో వివాహిత మద్యం తాగి అపస్మారక స్థితిలోకి వెళ్లి ఆసుపత్రిలో చికిత్స పొందితే ప్రైవేట్ స్కూలు బాలికపై లైంగిక దాడి అని సాక్షిలో కథనాలు రాశారని మండిపడ్డారు. మర్నాడు అదే వార్తను ఆమె బాలిక కాదు వివాహిత అని ప్రచురించారని, కానీ వైకాపా అధికారిక ఎక్స్లో మాత్రం బాలికపై లైంగిక దాడి అని పోస్ట్ చేయడం ఏమిటని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసు అంటే గుర్తొచ్చింది, మన మీద కందుకూరులో నమోదు చేసిన కేసు మీద ఎటువంటి పురోగతి లేదు. నాకైతే పిలుపు రాలేదు, నాకు పిలుపు వస్తుందేమో అని నేను ఉన్నాను, ప్రిపేర్ అయిపోయాను. ఎందుకంటే వాళ్ళేమో పెద్ద పెద్ద సెక్షన్ల కింద కేసు నమోదు చేశారంట, కుట్రపూరిత నేను కుట్రపూరిత వీడియోలు చేస్తున్నానని, ఆయన పరువు భంగం కల్పిస్తున్నానని, నా వలన శాంతి భద్రతలు దెబ్బతింటున్నానని పెద్ద పెద్ద కేసులే నమోదు చేశారంట నా మీద ఎఫ్ఐఆర్లో. నాకు ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వలేదు తెలుసా. నేను ఎంత అడిగానో లోకల్ పోలీసులని, ఎఫ్ఐఆర్ కాపీ నాకు ఇవ్వలేదు, ఆన్లైన్లో ఎఫ్ఐఆర్ కాపీ లేదు. చివరికి నిన్న రాత్రి ఇచ్చారులే. సో అయితే అది ఏం జరుగుద్దో చూడాలి. నాకైతే పిలుపు అయితే రాలేదు. అయితే పెద్దల దృష్టిలోకి వెళ్ళింది కేసు విషయం, పెద్దల దృష్టిలోకి వెళ్ళింది, స్థానిక వాళ్ళతో మాట్లాడుతున్నారు. మరి వాళ్ళు ఏం జరుగుద్దో కేసు అప్డేట్ ఏంటో ప్రస్తుతానికైతే ఇంక మనకు ఫోన్ రాలేదు, ఫోన్ వస్తే అప్పుడు చెప్తా. సో ఇవి ఈనాడు అంశాలు పక్కన పెడితే సాక్షికి వెళ్దాం. ఈనాడులో ఆల్మోస్ట్ చాలా అంశాలు కవర్ చేసాం. సాక్షిలో ఒక ఇంపార్టెంట్ బ్యానర్ వార్త రాశారు. బాబు ప్రైవేట్ జపం వైద్య విద్యార్థులకు శాపం అని కొత్త మెడికల్ కాలేజీలకు అడ్డుపడ్డ కూటమి సర్కారు కన్వీనర్ కోటా సీట్లకు కోత. ఏపీలో గత ఏడాది ఏడు వందలు, ఈ ఏడాది పదిహేడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు పోయాయంట. మొత్తం రెండు వేల నాలుగు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు పోయాయంటండి. మెడికల్ సీట్లు కోల్పోయిన మన విద్యార్థులు, సీట్లు పెరగకపోవడంతో మనకు తీవ్ర అన్యాయం. సీట్లు పోవడం కాదు, గత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని సీట్లు ఉన్నాయో ఇప్పుడు అన్నీ ఉన్నాయి. వీళ్ళు రాసే ఉద్దేశం ఏంటంటే పెరగాల్సినవి పెరగలేదు అని. ఎందుకు పెరగలేదంటే కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు వాళ్ళకి ఇవ్వాలనుకుంటోంది కాబట్టి ఆ ప్రాసెస్లో భాగంగా ఈ టెండర్ల ప్రక్రియ ఇదంతా పూర్తయ్యాక చూసుకుంటారు, వాళ్ళు పెంచుతారనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ సంవత్సరం దాని జోలికి వెళ్ళాల, సీట్లు పెంచే జోలికి వెళ్ళలేదు.
సో రెండేళ్ళలో ఇరవై రెండు వేల నాలుగు వందల యాభై మంది మెడికల్ సీట్లు మన పేద విద్యార్థులు కోల్పోయారు అని చెప్పి గట్టిగా రాశారు. తెలంగాణలో నీట్ ఓపెన్ కేటగిరీలో నాలుగు వందల ఆరు మార్కులకే కన్వీనర్ కోటాలో ఎంబీబీఎస్ సీట్లు, ఏపీలో నాలుగు వందల ఎనభై నాలుగు మార్కులు వచ్చినా ఓసీ విద్యార్థులకు కన్వీనర్ సీటు దక్కలేదు. బీసీఏలో మూడు వందల నలభై ఒక మార్కులు వచ్చిన తెలంగాణలో కన్వీనర్ సీటు, అదే విభాగంలో వందకు పైగా మార్కులు వచ్చినా సరే అదనంగా తెచ్చుకున్న ఏపీ విద్యార్థులకు నిరాశ అని తెలంగాణతో పోలుస్తూ రాశారు. అయితే ఒకంత మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఉన్నాయి. ఖచ్చితంగా పీపీపీ విషయంలో ఒక రకంగా ప్రభుత్వ ఆలోచనలు ప్రభుత్వం సమర్థించుకుంటున్నప్పటికీ సాధారణ సామాన్య ప్రజల్లోకి అండ్ తటస్థ వర్గాల్లోకి మాత్రం పీపీపీ అంశం బలంగా వెళ్ళింది. మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం తప్పు చేస్తోంది అనే అంశం అయితే బలంగా వెళ్ళింది. మీరేమంటారు అనేది కూడా కామెంట్ చేయండి. మెడికల్ కాలేజీల విషయంలో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు సబబేనా? నన్ను అడిగితే మాత్రం తప్పుడు నిర్ణయాలనే అంటున్నా. మెడికల్ కాలేజీలను కొనసాగించాల్సిందే. అట్లీస్ట్ సంవత్సరానికి ఒక మూడు కాలేజీలకి సంవత్సరానికి ఒక రెండు వేల కోట్ల నిధిలో పదిహేను వందల కోట్ల నిధిలో ఇస్తే సంవత్సరానికి మూడు కాలేజీలైనా పూర్తయ్యేవి. అలా ఐదేళ్లలో పూర్తి చేసేవాళ్ళు. కానీ ఎందుకో కూటమి ప్రభుత్వం ఆ దిశగా వెళ్ళలేదు. ఇక ఆకలితో అలమట, తుఫాను గండం దాటిన కష్టాలు సుడిగుండంలోనే మత్స్యకారులు అని వేటకు వెళ్ళినా చేపలు పడని దైన్యస్థితి, ఉప్పాడ ప్రాంతంలో సాయం కోసం ఎదురుచూపులు, సొంత నియోజకవర్గంలో పవన్ పలకరింపునకే నోచుకోని పరిస్థితి, జగన్ హయాంలో ఉన్న భరోసా ఇప్పుడు లేదని ఆవేదన. మరీ పిచ్చి వార్త. జగన్ హయాంలో ఏం భరోసా ఇచ్చారు? తొలిసారి వన్డే ప్రపంచ కప్ సాధించిన భారత మహిళల జట్టు బుధవారం న్యూఢిల్లీలో ప్రధాని మోదీని కలుసుకున్నారు. గుడ్. ఇక నకిలీ మద్యం కేసు దర్యాప్తు, ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు, సీఎస్ హోంశాఖ ముఖ్య కార్యదర్శికి డీజీపీకి జారీ చేసిన న్యాయస్థానం, సీబీఐకి ఇవ్వాలన్న జోగి రమేష్ పిటిషన్ను పై స్పందించిన కోర్టు పూర్తి వివరాలతో ఏంటి సీబీఐకి ఇవ్వాలా ఈ కేసా? ఓకే. న్యూయార్క్ మేయర్గా మమ్దాని, అంబేద్కర్ పైన కూటమి కక్ష, సామాజిక న్యాయ మహాశిల్పం పైన చంద్రబాబు సర్కారు కుయుక్తులు, విజయవాడ నడిబొడ్డున మహోన్నత ఆశయంతో నిర్మించిన వైఎస్ జగన్, జగన్ పేరు చిరస్థాయిగా నిలుస్తుందని అక్రసు అక్కసు, ప్రాంగణంలోకి తప్ప మహాశిల్పం లోపలికి అనుమతించని సర్కారు, పారిశుధ్య నిర్వహణ గాలికి ప్రాంగణం అంతా చెత్తా చెదారం, జీతాల కోసం ఆందోళన చేశారనే అక్కసుతో సిబ్బందిని తొలగించే ప్రయత్నాలు అని రాశారు. నిజంగా ఇది తప్పండి. అక్కడ మహాశిల్పం ఈవెన్ అదేమి జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించలేదులే, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ శిల్పానికి శంకుస్థాపన చేసి దీనికి నిర్మించాలని అప్పుడే నిర్ణయం తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక దాన్ని స్పీడ్గా కొనసాగించి ఓపెన్ చేశారు. అయితే ఇక్కడ చూసారా, నిర్వహణ మెయింటెనెన్స్ అనేది బాగాలేదు. ఇదిగోండి, ఇదంతా అస్సలు బాగాలేదు. సో ఇలా ఉండటం తప్పే. సో ఇటువంటిది ప్రభుత్వం చూసుకోవాలి ఒకసారి, అక్కడ నగరపాలక సంస్థ వాళ్ళు చూసుకోవాలి.
రెండో పేజీలో వైద్య విద్యార్థులకు శాపం అనేది రాసుకొచ్చారు. నాలుగు బోధనాసుపత్రుల్లో అత్యధిక పరికరాలు అవుట్ అంట. మెడికల్ కాలేజీలు ప్రైవేటుకు అప్పగింత సరికాదు. నెల రోజులుగా ఉద్యమం సాగుతున్నా పట్టకపోవడం దారుణం. ఎందుకు మీరు కోటి సంతకాలు అన్నారుగా, కోటి సంతకాలు తీసుకోండి, కోటి సంతకాలు తీసుకొని ఇవ్వండి. ఇక తర్వాత ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన. వారం రోజులుగా ఫుడ్ పాయిజనింగ్ అవుతోందని ఆందోళన, ఆవేదన. గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీ విద్యార్థులు బుధవారం రాత్రి ఆందోళనకు దిగారు. ఆహారం నాణ్యతగా లేక అనారోగ్యాలు పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. నిజమేనండి, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నుంచి నిన్న కూడా మనకు చాలామంది సబ్స్క్రైబర్లు ఫోటోలు వీడియోలు పంపించారు. కాలేజీలో ఆ యూనివర్సిటీ ప్రాంగణంలో గందరగోళం జరుగుతుంది. అంత పెద్ద యూనివర్సిటీ, అంత పేరున్న యూనివర్సిటీ సరిగ్గా ఫుడ్ పెట్టకపోతే ఎట్లా? పురుగులున్న, ఇదిగోండి అన్నంలో పురుగులు, ఆహారంలో వచ్చిన పురుగు. సో దీనివలన విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అవుతుంది. అంత ప్రైవేట్ యూనివర్సిటీ అయ్యుండి, బ్రాండెడ్ యూనివర్సిటీ అయ్యుండి విద్యార్థుల నుంచి లక్షలకు లక్షల ఫీజులు తీసుకొని ఫుడ్ సరిగ్గా పెట్టకపోతే ఎట్లా? ఒప్పుకోకూడదు కదా దాన్ని. ప్రభుత్వం వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి కదా యూనివర్సిటీ మీద అవసరమైతే. సో నెక్స్ట్ పేజీకి వెళ్తే, సో సాక్షి తీసేద్దాం. ఇంకా రహదారి భద్రతకు ప్రమాదం, మనది ప్రపంచంలో రెండో ప్రమాదకర దేశం, రోడ్డు ప్రమాదాల్లో ఏటా రెండు లక్షల మంది మృత్యువాత. బా చూద్దాం రోడ్ల మీద ఈరోజు గట్టి వీడియో చేద్దాం. తర్వాత ప్రజాధనంతో తండ్రి కొడుకుల విహారయాత్రలో తుఫాను బాధిత రైతులను గాలి కొదిలి షికార్లు, రూపాయి కూడా పరిహారం ప్రకటించిన దుర్మార్గ ప్రభుత్వం ఇది. ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ధ్వజం. చిన్నబాబు గ్యాంగ్కు స్పాట్ రిజిస్ట్రేషను, కూటమి నేతలకు స్పాట్ బిల్డింగ్ కాంట్రాక్టులు కట్టబెడుతున్న డిస్కంలోని ఇచ్చారు. సాక్షిని పక్కన పెడితే ఆల్మోస్ట్ ఆంధ్రజ్యోతి ఇందాక మనం చెప్పుకున్నవే ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ చెప్పేసినవే. హర్యానాలో ఓటు చోరీ అంశాన్ని రాహుల్ గాంధీ మా గారు మాట్లాడారు కదా, అదొకటి ఇచ్చారు. తర్వాత ఐదేళ్ళు రైతులకు నరకం, జగన్ ప్రభుత్వంతో పోలిస్తే ధాన్యం కొనుగోలు, జగన్ ప్రభుత్వంలో పరిహారం ఇస్తే ధాన్యం కొనుగోలు బంద్, తడిసిన ధాన్యం కొనకుండా నిబంధన, గతం మరిచి కూటమిపై జగన్ నిందలు, మేము అందరి ధాన్యం కొంటాం అని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నిన్న చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకా నమో నారీ శక్తి న్యూయార్క్ మేయర్గా ఇది. తర్వాత నాలుగు వేల కోట్ల Delhi housing society scam case, మాజీ ఐఏఎస్కు పదిహేను ఐదేళ్ల జైలు శిక్ష అంటండి, మరో పన్నెండు మందికి శిక్షలు ఖరారు. దాదాపు నాలుగు వేల కోట్ల ఢిల్లీ హౌసింగ్ సొసైటీ కుంభకోణంలో మాజీ ఐఏఎస్ సహా పదమూడు మంది నిందితులకు ఢిల్లీ కోర్టు శిక్షలు ఖరారు చేసింది. మరి మా రాష్ట్రంలో జరిగిన కుంభకోణాల మీద ఎప్పుడు శిక్షలు ఖరారు చేస్తారు? మా రాష్ట్రంలో ఎప్పుడో రెండు వేల పదకొండు పన్నెండులో సిబిఐ ఎంక్వైరీ చేసింది, పదకొండు ఛార్జ్షీట్లు నమోదు చేసింది, దాని మీద ఇంకా శిక్షలు ఖరారు అవ్వట్లా. మెక్సికో అధ్యక్షురాలికి లైంగిక వేధింపులు, ఒకటి రూ ఒకటి పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్ల మహిళా పథకాలు, మహిళా సంక్షేమ ఖర్చు అత్యధికం అధ్యయనంలో వెల్లడి.
బీహార్లో తొలిదశ పోలింగ్ నేడే. బీహార్లో ఎన్డీఏదే విజయం, మూడు సర్వేల్లో వెల్లడి. సో ఇవి ఆంధ్రజ్యోతిలో అంశాలండి. ఒకసారి ఆంధ్రప్రభ పై పైన అలా చూద్దాం. ఉన్నత విద్యలో సిలబస్ ప్రక్షాళన అనేది ఇందాక చెప్పుకున్నాం, లోకేష్ గారి రివ్యూ. తర్వాత కొత్త జిల్లాలకు సంబంధించి ఇది కూడా చెప్పేసుకున్నాం కదా. సైకిల్పై కొత్త సైన్యం అని ఆంధ్రప్రభలో ప్రత్యేకంగా ఇచ్చారు. త్వరలో జిల్లా పార్లమెంటరీ ఇన్ఛార్జి పదవుల భర్తీ, రాష్ట్ర కార్యవర్గంలోనూ మార్పులకు అవకాశం, ఇప్పటికే జాబితా సిద్ధం, పార్టీ పరిస్థితిపై ఫోకస్, విశాఖ సదస్సు తర్వాత కీలక నిర్ణయం, టీడీపీ అగ్ర అధినేత చంద్రబాబు గ్రీన్ సిగ్నల్. తెలుగుదేశం పార్టీలో గ్రౌండ్ లెవెల్లో నియోజకవర్గ అండ్ జిల్లా స్థాయిలో మార్పులు చేర్పులు జరగబోతున్నాయి, పార్టీ కమిటీలు, దాన్ని హైలైట్ చేశారు. ఇక ఆక్వా రైతుకు మొంథా దెబ్బ, ప్రకాశం జిల్లాలో భారీ నష్టం, ఐదు వేల ఎకరాలపై ప్రభావం, వర్షాలతో దెబ్బతిన్న చెరువులు అని అదొకటి ఇచ్చారు. తర్వాత బీహార్లో first fest, Maruti at the rate మూడు కోట్లు, ఇప్పటి వరకు మూడు కోట్ల కార్ల విక్రయాలు, పంతొమ్మిది వందల ఎనభై మూడు డిసెంబర్న పదిహేనున పద్నాలుగున తొలి అడుగు, మారుతి ఎయిట్ హండ్రెడ్ మొదటి కారు డెలివరీ, ప్రస్తుతం పంతొమ్మిది మోడళ్లు, నూట డెబ్బై వేరియంట్లు, భారతీయుల విశ్వాసాన్ని కాపాడుకుంటాం, మారుతి సుజుకి ఎండి సీఈఓ పిషాచి టెకుచి. మూడు కోట్ల కార్లు అంట ఇప్పటి వరకు, పంతొమ్మిది వందల ఎనభై మూడు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు మూడు కోట్ల కార్లు మారుతి సుజుకి విక్రయించారు. జగన్కి ఇక చెక్, ప్రజలే తిరగబడే పరిస్థితులు వచ్చాయి. మాజీ సీఎంపై బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ధ్వజం. పరకామణి చోరీ కేసు ఐదు బృందాలతో విచారణ వేగం. సో ఇవండి నాలుగు పత్రికల్లో వచ్చిన కీలకమైన అంశాలన్నీ కూడా చెప్పుకున్నాం. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.